కొట్టారనుకో నిన్ను, నన్ను కొట్టారు నేను బతకను అంటావా? లేకపోతే ఆహా దేవా నీ నామం నిమిత్తం ఈ దెబ్బ తినడానికి నన్ను పాత్రురాలిగా ఎంచావా, పాత్రుడిగా ఎంచావా, ఎంత ధన్యత నాయన అంటావా? ఏమంటావు? నా దగ్గరకు వచ్చి ఇంకెవరన్నా, ఇప్పుడు చెబుతున్నా స్పష్టంగా మళ్ళీ, నేను యేసు ప్రభు నమ్ముకున్నానని మా అన్నాడు, మత్త తిట్టింది, మామ కొట్టాడు, జుట్టు పట్టుకొని లాగారని లేడీస్ చెప్పినా, లేకపోతే అందరూ నన్ను వెలేశారని పురుషులు చెప్పినా, ఇదిగో నా సమాధానం, అది కర్మగా భావించొద్దు, ధన్యత. ధన్యత అందరికీ దక్కదు అది. నువ్వు విశ్వాసమైనా సరే నాకు ఎక్కువ అన్నా, నేను ఇదిగో క్రీస్తు నిమిత్తం దెబ్బలు తింటున్నానన్నా అన్న విశ్వాసం నా దగ్గరకు వస్తే నేను అడిగి ప్రార్థన చేయించుకుంటా ఆ వ్యక్తి చేత. నేను చేయటం కాదు, నేను అడిగి ప్రార్థన చేయరా తల్లి, నువ్వు నా కోసం, నువ్వు నాకంటే శ్రేష్ఠురాలు అని చెబుతా. మైండ్ దగ్గర పెట్టుకునేనండి. అన్నా నేను దేవుని నామ నిమిత్తం దెబ్బలు తిన్నానన్నా నీ తమ్ముడా నువ్వు వస్తే ఇదిగో నీ చేత ప్రార్థన చేయించుకుంటా నేను, ఎందుకంటే నాకంటే ఎక్కువ నువ్వు, నువ్వు పొందిన అనుభవాలు నేను పొందాల క్రీస్తు నిమిత్తం. ఎంతమందికి అర్థమైందో చేతులు ఎత్తండి.